బడ్జెట్ సమావేశంలో సీసీఐకి నిధులను వెంటనే పోరాడదాం, పోరాడదాం. CCI ప్రారంభించేంత వరకు వర్ధిల్లాలి CCI సాధన కమిటీ.
వంద సంవత్సరాల ముడి సరుకున్న CCI మూత వేయడమా? వంద సంవత్సరాలు సరిపడా ముడి సరుకున్న CCI మూత వేయడమా? వర్ధిల్లాలి CCI సాధన కమిటీ.
పక్షాల ఆధ్వర్యంలో వారు ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ దీక్షలో పాల్గొన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ మినహా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాల నాయకులు, ఇప్పుడు మా మల్లేష్ గారు చెప్పినటువంటి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమానికి మద్దతుగా వచ్చినటువంటి యువకులకు, మహిళలకు, పుర ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ దీక్ష ఉద్దేశం మొదటి నుంచి కూడా ఈ రోజుదే కాదు, ఇది యావత్తు ఆదిలాబాదు నియోజకవర్గ ప్రజల యొక్క ఆకాంక్ష. ఏదైతే సీసీఐని పునః ప్రారంభించాలని చెప్పి పునః ప్రారంభించేంత వరకు అనేక సందర్భాల్లో అనేక సార్లు అఖిలపక్ష ఆధ్వర్యంలో CCI సాధన కమిటీ వేసుకొని CCI సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందుకొరకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మేము ఒకటే కేంద్ర ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. కూడా అఖిలపక్ష నాయకుల అనుమతితో ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ మరి ఇలా అఖిల పక్షాలంతా కూడా ప్రత్యేకంగా జోగు రామన్న తొందరపడతా ఉన్నారు. మేము సీసీఐని ఎక్కడ కూడా రియల్ ఎస్టేటర్స్ కో లేకుంటే ప్రైవేట్ కు అప్పచెప్తున్నటువంటి ఆలోచన జోగు రామన్న చెప్తా ఉన్నాడు, తప్పు అని చెప్పి పార్లమెంట్ సభ్యుడు గోడం నగేష్ గారు, పాయల్ శంకర్ గారు ప్రెస్ మీట్ లో వారు చెప్పారు. ఎస్, నేను అదే వాళ్ళు చెప్పింది అంగీకరిస్తూ, ఒకవేళ అది నిజమే అయితే మీ పార్లమెంట్ సమావేశాలు నడుస్తా ఉన్నాయి. మీ పార్లమెంట్ లో మీ భారీ ఇండస్ట్రియల్ శాఖ మంత్రితోటి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని చెప్పి ఈ డిమాండ్లలో ఇదొక డిమాండ్ కూడా ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉన్నాం. నిజంగానే ఒకటి తుక్కు అమ్ముతామని చెప్పారు. మేము అఖిలపక్షం హెచ్చరికల వల్లనే మొన్న ఏడో తారీఖునటువంటి టెండర్ని రద్దు చేసుకున్న విషయం కూడా నేను అందరికీ తెలియజేస్తున్నా. అంటే ఎందుకంటే మీరు రద్దు చేసుకునడం వల్ల మరి ఈ రకంగా ఏదో ఒక ప్రకటన, ఎందుకంటే మేము తొక్కు అమ్ముతాం, ఈ CCI ఆదిలాబాద్లోనే కేంద్ర ప్రభుత్వమే నడిపిస్తాయని చెప్పి మీ కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన ఈ పార్లమెంట్లో చేయాలని చెప్పి దాంతో పాటు ఖచ్చితంగా పునర్ప్రారంభిస్తామని చెప్పి ఈ బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ దీక్ష ప్రారంభించుకున్నాం. మాకేది రాజకీయాల ఏదో లబ్ధి కొరకు కాదు. మేము కావాలంటే మేము కూడా అఖిల పక్షం మీరు ఆహ్వానిస్తే గోడం నగేష్ గారి నాయకత్వంలోనే ఢిల్లీకి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం. మేమే పునఃప్రారంభిస్తాం. ఈ CCI మా సంస్థ, ఏ రాష్ట్ర ప్రభుత్వం చెయ్యదు, కేవలం రాజకీయ లబ్ధి కొరకే మాట్లాడుతున్నామని చెప్పారు. ఓకే, ఇలా భారతీయ జనతా పార్టీ చేస్తే మేమందరం స్వాగతిస్తాం, మేమందరం మీకు సన్మానం చేస్తాం. ఈ ప్రజల పక్షాన ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తే చాలా సంతోషం అని చెప్పాం. అందుకే మీరు పలు దఫాలు ఇదే పాయల్ శంకర్ గారు ఏదో జోగు రామన్న నాలుగు సార్లు గెలిచిండు, జోగు రామన్న చెయ్యలే కానీ ఇప్పుడు మాట్లాడుతాం చెప్పారు. మా ప్రయత్నాలు ఎన్ని ఉన్నాయో మేము చూపెడతాం, స్టేట్మెంట్లతో సహా చూపెడతాం. ఏదో ఈరోజు ఎన్నికలు కావు, ఎన్నికల గురించి కాదు, ఇలా ఓడిపోయినామని కాదు. మంత్రిగా ఉన్నప్పుడు కష్టపడ్డాం, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కష్టపడ్డాం, ఇప్పుడు కూడా అదే స్టేట్మెంట్ కట్టుబడి ఉన్నాం. అందుకొరకే దయచేసి రాజకీయాలకు అతీతంగా మరి ఇలా ఏదైతే ఆనాడు నువ్వు ఓడిపోయినా నేను గెలిచినా నువ్వు భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహించినావు, జిల్లా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినావు, అంతరాలు అయిన గంగారాం గారిని పలు దఫాలు CCI చుట్టూ ప్రదక్షిణ చేయించినావు. భూ నిర్వాసిత ఆనాడు సోయం బాపురావు గారు ఎంపీగా ఉన్నప్పుడు మీరు ధర్నాలు విరమింపజేసి మేము ఢిల్లీకి తీసుకెళ్తాం, ఒకవేళ ప్రారంభిస్తాం, లేకుంటే మీ భూములు మీకు ఇస్తామని చెప్పి కూడా భూ నిర్వాసిత ఆనాటి సోయం బాపురావు గారు బీజేపీ ఎంపీగా ఉన్నప్పుడు మాట ఇచ్చారు. కాబట్టి మీరు ఇది మీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి, ఇది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మా ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలో అన్ని చేపిస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పించినాం. ఈ రోజు కూడా ప్రతిపక్షంగా ఉన్నాం, ఇలా ప్రతిపక్షం కూడా గదే మాట్లాడుతున్నాం. అందుకొరకే రాజకీయాల కొరకు అవసరం లేదు. రాజకీయాలు చాలా రోజులు చేసినాం. రాజకీయాలు ఆదిలాబాద్ ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి మా కర్తవ్యం మా గుండెలో ప్రాణం ఉన్నంత వరకు ఈ అఖిల పక్షాల ఆధ్వర్యంలో తప్పకుండా CCI పునః ప్రారంభించేంత వరకు, మీరు పార్లమెంట్ లో బడ్జెట్లు పెట్టడం, ఒక ప్రకటన చేయించేంత వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఒకవేళ ఇది జరగకపోతే అట్లనే గతంలో ఏదైతే ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి స్టేట్మెంట్ అందరికీ తెలుసు. మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏదో ఇది మాది కాదని చెప్పి ఊరుకుంటే కాదు, ఇప్పుడు అసెంబ్లీ నడుస్తా ఉంది. ఈ పాయల్ శంకర్ గారు మరి మీరు ముఖ్యమంత్రి గారికి చాలా సన్నిహితంగా ఉన్నట్టు కూడా రోజు అసెంబ్లీలో చూస్తా ఉన్నాం. కాబట్టి మీరు కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మూడు కండిషన్లతోటి ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నడిపితే మేము కొత్తగా టిఎస్ ఐపాస్ తీసుకొచ్చాం, ఇవాళ కొత్త పరిశ్రమకు ఎన్నైతే రాయితీలు ఇస్తా ఉన్నామో ఆ రాయితీలన్నీ కూడా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి లేఖను కూడా గతంలో కేంద్ర మంత్రికి ఏదైతే రాసినటువంటి లేఖలు కూడా మేము వారికి పంపించాం. అందుకే నేను ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కేంద్ర ప్రభుత్వానికి మీరు లేఖ రాయండి, మీరు కేంద్ర ప్రభుత్వం నడుపుతారా లేకుంటే forty nine fifty one percent తోటి ఇద్దరం కలిసి నడుపుదామా, లేకపోతే మీతోటి కాకపోతే మరి మా రాష్ట్ర ప్రభుత్వమే నడుపుతాని చెప్పి గతంలో ఏదైతే మా ప్రభుత్వం ద్వారా మా ఇండస్ట్రీ మినిస్టర్ కేటీఆర్ ద్వారా లేఖ ఇప్పించిన విషయం కూడా అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి పంపిస్తాం. మీరు ఆ రకమైనటువంటి స్టేట్మెంట్ కూడా రేవంత్ రెడ్డి గారితో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చెప్పి ఇప్పిస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ భూ నిర్వాసితులు ఉన్నారు, మీరు ఫ్యాక్టరీ నడుపుతలేరు. తొంభై ఎనిమిది నుంచి మరి ఇలా మూతపడ్డటువంటి విషయం, మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా భూ నిర్వాసితులకు కూడా అనేక హామీలు ఇచ్చిండ్రు. మేమేదో బీజేపీ ప్రభుత్వాన్ని ఈరోజు కొత్తగా అడుగుతలేం. మీరు ఇచ్చిన మాటనే, మీ హన్సరాజ్ గంగారాం ఐరే గారు ఇచ్చిన మాటనే మీ గతంలో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి నేను ఆ రోజు ఉన్నటువంటి నాయకులు, మా నాయకులు మరి గోడం నగేష్ గారు కూడా మా వెంట వచ్చారు. అనంత గీతే గారు ఇప్పుడు ఆయన స్వర్గస్థులైనారు. అనంత గీతే గారితో కలిసిన విషయాలన్నీ కూడా మేము ఇక్కడ అన్ని మేము కలిసినటువంటి ఫొటోస్ కానీ రికార్డ్స్ కానీ అందరికీ రేపటి నుంచి మా నారాయణ గారు అందజేస్తారు. సాధన కమిటీ ఏ కార్యాచరణ ప్రకటిస్తుందో ఆ కార్యాచరణకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి కూడా ఇంకోసారి హెచ్చరిస్తూ మరి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.